ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రాప్స్యసి, కర్మబంధం ప్రాప్స్యసి. ఒకవేళ గనక నువ్వు ఇంకా ఫైనల్ అన్నమాట ఇది. ఆయన చెప్పేటువంటి జ్ఞానయోగాన్ని ఉపసంహరిస్తున్నారు, అంటే ఆత్మ గురించి చెప్పినటువంటిది. ఇప్పుడు గనక నువ్వు యుద్ధం సాంఖ్యే ఏ విధంగా ఈ యొక్క యుద్ధాన్ని కనుక చెయ్యకపోతే, ఏషా తే విహిత సాంఖ్య బుద్ధి యోగే తు ఇమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రాప్స్యసి. సమ్యక్ ఖ్యాయతే ప్రకాశ్యతే వస్తుతత్వం అనేన ఇది సాంఖ్యం సమ్యక్ జ్ఞానం తస్మిన్ కరణీయ బుద్ధిరేష కథిత. అంటే ఇప్పుడు వరకు నీకేం చెప్పారంటే అర్జున, నీవు ధర్మాన్ని పాటించేటప్పుడు నువ్వు ఎటువంటి చేతనాన్ని కలిగి ఉండాలి అంటే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఓర్చుకోవడానికి రెడీగా ఉండాలి, లాభం వచ్చినా అలాభం వచ్చినా ఓర్చుకోవాలి, జయం వచ్చినా అపజయం వచ్చినా ఓర్చుకోవాలి. ఎందుకంటే నువ్వు శరీరం కాదు, నువ్వు ఆత్మ. ఆ ఆత్మ ఎట్లాంటిది అన్ని చెప్పాను నేను. సో వీటన్నిటి గురించి నీకు చెప్పాను. అధునా యోగి భక్తి యోగి, ఇప్పుడు నుంచి నీకు ఇంకా భక్తి యోగం గురించి చెప్తాను, అది కూడా విను. ఇక నేను రాబోయే శ్లోకాల్లో నీకు భక్తి యోగం గురించి చెప్తాను, దాని గురించి కూడా విను ఆయన అని చెప్పి చెప్పారు. ఇంతటితో.